పంజాబ్ కింగ్స్తో ముల్లన్పూర్లో జరిగిన మ్యాచ్లో sunrisers hyderabad మరీ తక్కువ స్కోర్కు కుప్పకూలకుండా కాపాడాడు ఇరవై ఏళ్ల మన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి. తన హిట్టింగ్ రేంజ్కు అంతా ఫిదా అయిపోయారు. నూట డెబ్బై మూడు స్ట్రైక్ రేట్తో ఐదు సిక్స్లు నాలుగు ఫోర్ల సాయంతో అరవై నాలుగు స్కోర్ చేశాడు. ఇక అప్పటి నుంచి నితీష్ ఎవరు ఏంటనే ఇంట్రెస్ట్ సహజంగానే పెరిగిపోయింది. ఈ క్రమంలోనే సన్ రైజర్స్ పాత వీడియో ఒకటి బయటకు వచ్చింది. ప్రతి ఫ్రాంచైజీ తమ ఆటగాళ్లతో అనేక వీడియోలు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది కదా. ఈ వీడియోలో నితీష్ కుమార్ రెడ్డిని ఓ ప్రశ్న అడిగారు, మ్యాచ్ మొదలయ్యే ముందు మీరు ఏ పాట వింటారు అని. దానికి నితీష్ ఏం చెప్పాడో తెలుసా? పవన్ కళ్యాణ్ జానీ సినిమాలోని నారాజు గాకుమురా అన్నయ్య పాటను మ్యాచ్ ప్రారంభానికి ముందు వింటాడంట. ఈ పాటలో బీట్ బాగుంటుందని, అది తనకు ఎనర్జీనిస్తుందని నితీష్ కుమార్ ఈ వీడియోలో చెప్పాడు. నిన్నటి అదిరిపోయే ఇన్నింగ్స్ తర్వాత ఈ పాత వీడియోను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ షేర్ చేస్తున్నారు. నితీష్ మరిన్ని మంచి ఇన్నింగ్స్ ఆడాలని కోరుకుంటున్నారు.